నీ కన్నీటిని సంతోష బాష్పాలుగా మార్చగలిగిన వాడు నీ కొరకు నా కొరకు ప్రాణమిచ్చిన నా మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. అలాగే ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మీరు రెండు చేతులు పరలోకం వైపు ఎత్తగలిగితే చాచిన ప్రభు చేతులు మీ చేయి పట్టుకొని నడిపించడానికి, నిన్ను పడకుండా కాపాడటానికి, నువ్వు దారి తప్పకుండా నిన్ను తన దారిలో నడిపించడానికి, తన బాహుబలముతో నిన్ను బలపరిచి నీకు తోడై ఉండి నీవు నడుచు మార్గం అంతట్లో ప్రతి కీడు నుండి నిన్ను తప్పించుటకు నిన్ను దీవించి ఆశీర్వదించి నీ కుటుంబమును దీవించి నీ పిల్లలను దీవించి రాబో తరములకు నిన్ను నీ ఇంటి వారిని ఒక ఆశీర్వాదకరంగా చేయుటకు ప్రభు ఆశ కలిగి ఉన్నాడు. పరిశుద్ధుడా, ఒక్కసారి మమ్మల్ని చూడు నాయన. ఎవరెవరి శరీరాల్లో ఎటువంటి అనారోగ్యాలు ఉన్నాయో చూడుము నాయన. నీవు పొందిన దెబ్బల ద్వారా ఉన్న స్వస్థతను కలుగు చేయము తండ్రి. అది క్యాన్సర్, టీబీలు వంటి రోగమైనా, అది బీపీ, షుగర్లు, థైరాయిడ్లు, ఫైబ్రాయిడ్లు అయినా, అది liver problem, lung problem, kidney problem అయినా, అది నరాల బలహీనత, ఎముకల బలహీనత అయినా, శరీరంలోని ఏ భాగములో ఏ పార్ట్ అయినా పాడైనా, సృష్టించిన సృష్టికర్తవు, మ్యానుఫ్యాక్చరర్ నువ్వే గనక వాటిని రీప్లేస్ చేయి నాయన. నూతన బలం మాకు దయచేయ్యా. నీకు నేను మేలు కలుగు చేసేది, నీకు ఆరోగ్యము కలుగు చేసేదన్న వాగ్దానముతో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని పంపించము నాయన. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్న నీ అభయాన్ని మాకు దయచేసి పంపుము నాయన. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని దర్శించు తండ్రి. రుణాలు ఎక్కువైపోయి తీర్చలేని పరిస్థితుల్లో వడ్డీల మీద వడ్డీలు కట్టుకుంటూ లేవలేని పరిస్థితుల్లో ఉన్న వారిని ఆశీర్వదించయ్యా. విశ్వాసముతో అద్భుతాలు జరుగుతాయని నమ్మడానికి సహాయం చేయి. మా కష్టార్జితాన్ని దీవించి రుణ బాధల నుంచి విడిపించు నాయన. ఎంతోమంది విద్యార్థులు ఉన్నారు, యూత్ ఉన్నారయ్యా. బీటెక్లు చదివి, ఎంటెక్లు చదివి, ఎంసీఏలు, ఎంబీఏలు చేసి ఉద్యోగం లేదు ఉద్యోగం లేదని నిరుత్సాహపడిపోతున్న వారిని కనికరించిన ఆయన. నిన్ను నమ్మిన వారిని తలగా ఉంచుతావు కానీ తోకగా ఉంచనన్నావు కదా. మొదటి వారిగా ఉంటారు కానీ కడపటి వారిగా ఉండనన్నావు కదా. ఎవరైనా పాత కీడును బట్టి శాపము క్రిందుంటే అట్టి వారిని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఈ రాత్రి విడుదల చేయించున్నావు తండ్రి. మేలు చేయువాడివయ్యా నీవు, దీవించేవాడివయ్యా నీవు, ఆశీర్వదించేవాడివయ్యా నీవు. హృదయపూర్వకంగా నరులకు విచారమునైనను దుఃఖమునైనను కలుగజేయని వాడు కలుగజేయవాడు కాడని నమ్మటానికి మాకు సహాయం చేయ్యా. మోయబడిన ప్రతి గర్భమును నజరేయుడైన యేసు క్రీస్తు నామములో తెరవబడును గాక.
ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాల నుంచి పిల్లలు లేరని ఎంతో నిందలకు, అవమానాలకు గురైన వారిని ఈ రాత్రి దర్శించిన ఆయన. నమ్మటానికి, విశ్వసించడానికి గర్భఫలము దేవుడిచ్చినది నిన్ను అడగడానికి సహాయం చేయము. భార్యాభర్తల మధ్య అపవాది జూరి అనుమానాలతో, సమస్యలతో, గర్వముతో కుటుంబ కలహాలను కలుగజేస్తున్న దుష్ట శక్తులను, దురాత్మ శక్తులను నజరేయుడైన యేసుక్రీస్తు నామములో పారద్రోలుచున్నాము తండ్రి. ఈ రోజు నుంచి ప్రతి ఇంటిలో, కుటుంబంలో నీతిమంతుల గుడారములలో నుండి రక్షణ సునాద గీతాలు వినపడడానికి సహాయం చేయ. అల్లరులు, గొడవలు, బూతు మాటలు, ఘర్షణలు గాక ప్రేమ సమాధానాలతో కుటుంబాలు వర్ధిల్లునట్లుగా, పిల్ల పాపలతో దీవించబడినట్లుగా ప్రతి శాపమును, అపవాది క్రియలను నజరేయుడైన యేసు క్రీస్తు నామములో పారద్రోలుచున్నాము తండ్రి. వృద్ధాప్యంలో ఉన్నవారిని రిటైర్ అయిన తర్వాత రకరకాల రోగాలతో రోగములతో మానసికమైన బలహీనతలతో బిడ్డల చేత మరువబడి విడిచిపెట్టబడిన వృద్ధ తల్లిదండ్రుల కోసం ప్రార్థిస్తున్నామయ్యా. ముదిమి వయసు వచ్చు వరకు ఎత్తుకొని వాడను నేనే అన్నావు కదా, విడువని ఎడబాయనన్నావు కదా తండ్రి. మా వృద్ధాప్యంలో మీరు ఇంకనూ చిగురించదరన్న మాట ఇక్కడున్న ప్రతి వృద్ధుల పట్ల జరిగించుము నాయన. అజ్ఞానం వల్ల, అవిశ్వాసం వల్ల, పాపం వల్ల ఆరోగ్యాన్ని పోగొట్టుకొని, ఆస్తిని పోగొట్టుకొని, అవకాశాలు పోగొట్టుకొని నాకిక ఆశలు లేవని ఎవరు ఈ రాత్రి కృంగి ఉన్నారో, నాకిక ఈ వివాహము జరగదు, ఈ ఉద్యోగము రాదు, మరల నేను కోలుకోలేను, ఇంక నా జీవితం ఇంతే అని ఎవరు ముఖ్యంగా ఈ రాత్రి ఇక్కడ ఉన్నారు, నువ్వు చూస్తున్నావయ్యా, నువ్వు చూస్తున్నావయ్యా, నీకు తెలుసు నాయన, నీకు తెలుసు నాయన, నీకు నేనున్నాను అని చెప్పే నీవు ఉన్నావన్నది. నీకు ఆశ ఉంది, నాకు వాత్సల్యత కలుగుచున్నది, నా కృప ఎడతెగక నీ పట్ల ఉన్నది అని నీవు ఆ వ్యక్తులను ఆదరించు నాయన. నా దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు అని మేము స్తుతించుటకు సహాయము చేయము. ఎన్నో గ్రామాల నుండి వచ్చిన ప్రతి ఒక్కరూ తిరిగి వెళుతుండగా క్షేమమైన ప్రయాణాలు దయచేయము. రోజు సోషల్ మీడియా ద్వారా, టెలివిజన్ ద్వారా వినబడుతున్న సందేశాల ద్వారా ఆధ్యాత్మికంగా బలపడుటకు, విశ్వాసములో వృద్ధి చెందుటకు, ఈ అంచె దినములలో విశ్వాసాన్ని కాపాడుకొనుటకు, విశ్వాస భ్రష్టులము కాకుండా, విశ్వాస ఘాతకులము కాకుండా విశ్వాసాభివృద్ధి పొంది దేవుని కొరకు శూర కార్యములు చేయుటకు మాకు సహాయము చేయము.
ఎవరిలో అడుగుపెట్టిన వారు ఎవ్వరూ ఒట్టినే పోకూడనట్లుగా నా సన్నిధి నీకు తోడొచ్చునన్న అభయముతో నీ గాయపడిన హస్తములతో ముట్టి వారి హృదయవాంఛలను తీర్చి స్వస్థపరిచి ఆదరించి ఇది మొదలుకొని నేను మిమ్మల్ని దీవించదనన్న మాటతో నడిపించమని, నిశ్చితమైతే నీ రాకడ ఆలస్యమైతే ఇటువంటి గెట్టుగెదర్లు ఇక్కడ మరి అనేక స్థలాలలో ఈ బిడ్డలు వచ్చిన అనేక గ్రామాల్లో పట్టణాల్లో రాబో దినాల్లో మరింతగా విశ్వాసులను పురికొల్పుటకు, మేల్కొల్పుటకు, బలపరచుటకు, అనేకులను రక్షణలోనికి నడిపించుటకు నీ రాకడ అతి సమీపంగా ఉండే దినాలలో మాకు సహాయం చేయ్యా. నమ్మదగిన దేవా, నిన్నే నమ్ముకున్నాము, తోడుండి నడిపించుమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.